Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part one one. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళే ముందు, నిన్నటికి ఈ సీరియల్ హండ్రెడ్ ఎపిసోడ్స్ క్రాస్ చేసిందండి. చాలా హ్యాపీగా ఉంది. దీనికంతా కారణం మీరే, మీ సపోర్ట్ వల్లే ఇది సాధ్యమైంది. ఇక పైన కూడా మంచి సీరియల్స్ ఇస్తానండి. కొంచెం అమ్మకి హెల్త్ బాగాలేని కారణంగా నేను ఒకే సీరియల్ ఇస్తున్నాను. త్వరలో ఎన్నాళ్ళదో ఈ బంధం కూడా స్టార్ట్ అవుతుంది. ఇది ఎండ్ అయ్యే లోపల మరో కొత్త సీరియల్తో మీ ముందు ఉంటాను. నన్ను ఇలాగే ప్రోత్సహిస్తూ మీ సపోర్ట్ నాకు ఇస్తారని కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. లక్కీ శారీ, అది కూడా ఈ టైంలో ఎందుకబ్బా? నన్ను ఇంప్రెస్ చేయడానికే ఉంటుంది. రాక్షసి చీర కట్టుకొని ఇంప్రెస్ చేయాలా ఏంటి? తను ఎలా ఉన్నా నాకు నచ్చుతుంది. అది అర్థం కాదు ఈ పిచ్చి ముఖానికి. అన్ని పిచ్చి పనులు అని మనసులో అనుకుంటూ తనకి వస్తున్న నవ్వుని చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుని మరి లక్కీని ఇగ్నోర్ చేస్తాడు శౌర్య. ఏంటి బావా, నన్ను ఇంకా చూడలేదా ఏంటి అంటూ సిగ్గుముగ్గు వేస్తున్న లక్కీ మెల్లిగా తలెత్తి చూసింది. ఆమెను పట్టించుకున్నట్టే శౌర్య చాలా సీరియస్గా హెయిర్ కోమ్ చేసుకొని వాచ్ పెట్టుకున్నాడు. ఇంకా చూడలేదనుకుంటా, ఒక్కసారి నన్ను చూస్తే అలా చూస్తూ ఉండిపోతాడులే అని తనలో తానే అనుకుంటూ, బావా ఎక్కడికైనా వెళ్తున్నావా అని చాలా అందంగా అడిగింది. శౌర్య తలెత్తకుండానే అవును అన్నాడు. ఎప్పుడు వస్తావు బావా అడిగింది మళ్ళీ మెల్లిగా. కొంచెం పని ఉంది, లేట్ అవ్వచ్చు. ఏమైంది, ఏమైనా కావాలా? బంటికి కాల్ చేయి అన్నాడు శౌర్య. అబ్బా బంటి బంటి బంటి, నేనేమైనా తిండిపోతున్నా? ఏదో కొంచెం ఫుడ్ లవర్ని, ఎప్పుడు కోసమే బావ దగ్గరికి వస్తానా ఏంటి అనుకుంటూ శౌర్య ముందుకు వచ్చి నిలబడి, బావా చూడు నేను ఎలా ఉన్నాను అని అందంగా సిగ్గుపడుతూ అడిగింది లక్కీ. జస్ట్ ఒకసారి చూసి బావున్నావులే అన్నాడు చాలా చప్పగా శౌర్య. అది మేడంకి అస్సలు నచ్చలేదు. బావున్నావు లే నా అంటే బాలేనా అని అడిగింది సీరియస్గా. బావున్నావు అన్నాను కదా లక్కీ, ఎందుకు విసిగిస్తావు అన్నాడు శౌర్య. అంతే, లక్కీ ఉత్సాహం మొత్తం నీరుగారిపోయింది. ఏడుపు ముఖం పెట్టుకుంది. మెల్లిగా కన్నెత్తి చూశాడు శౌర్య. కన్ఫర్మ్ ఏడుస్తుంది, అయినా పట్టించుకోకుండా కాస్త రూమ్ క్లీన్ చేసేసి బయటికి వెళ్ళు అంటూ బయటికి వెళ్ళబోయాడు శౌర్య. అంతే, పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకుని నేలకేసి కొట్టేసింది.
మన లక్కమ్మ లక్కు బాగుంది కాబట్టి అది పగల్లేదు, లేకపోతే నా అయిపోయేది శౌర్య చేతిలో తన పని. వెంటనే వెనక్కి తిరిగి, ఏమైందే నీకు, పిచ్చి పట్టిందా అని అడిగాడు సీరియస్గా శౌర్య. ఆ పట్టింది, అది మీ వల్లే. చూడు, మీకోసం నేను ఎంతో కష్టపడి చీర కట్టుకొని వస్తే కనీసం లక్కీ నువ్వు చీర కట్టుకున్నావా అని కూడా నన్ను అడగలేదు. అక్కడికి నేనే నేను ఎలా ఉన్నాను అని అడిగితే బావున్నావు లే అంట, ఏదో ముష్టేసినట్టు. అట్లీస్ట్ మీ ముఖంలో చిన్న స్మైల్ కూడా లేదు, నేనెవ్వరికీ అక్కర్లేదు అని ఏడుస్తూ బెడ్పై కూర్చుంది లక్కీ. వెంటనే శౌర్య తన దగ్గరికి వచ్చి, ఏమైంది మా ఇప్పుడు, నేనేమన్నాను? ఓకే నువ్వు చీర కట్టుకున్నావా అని నేను అడగలేదు అంతే కదా, సరే నేను ఒకటి అడుగుతా, నిజం చెప్పు, నిజంగా చీర నువ్వే కట్టుకున్నావా? అలా అయితే నేను ఆశ్చర్యపోయేవాడినే, కానీ అలా జరగదు కదా, గ్యారంటీగా అత్తను అమ్మను కట్టి ఉంటుంది, ఇంకా దీనికి నేను కాంప్లిమెంట్ కూడా ఇవ్వాలా అని శౌర్య అనగానే, బావా ప్లీజ్ అంది కోపంగా లక్కీ. ఏంటే ఏదైనా ఉంటే సూటిగా చెప్పు, ఇలా తింగరి పనులు చెయ్యకు తింగరేదానా అన్నాడు శౌర్య. సరే ఓపెన్ అయిపోతున్నాను, మీరేమీ అనుకోవద్దు, ఒకవేళ అనుకున్నా అనుకోవడానికి ఏముందిలే, మీకు అన్నీ తెలుసు, నేను మిమ్మల్ని మీరు నన్ను ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాం, ఆ విషయం పక్కన పెడితే జనరల్గా మనకి ఇదివరకు పెళ్లి కాకుండా ఉంటే బాబా మనం ఇప్పుడు పెళ్లి చేసుకుందామా అని నేను అడిగే టైం అవునా అంటుంది శౌర్య వైపు చూసి. అవును అయితే అన్నాడు శౌర్య. అయితే ఆల్రెడీ పెళ్ళైపోయింది కాబట్టి అంటూ ఆగిపోయింది లక్కీ. కాబట్టి అన్నాడు శౌర్య తన ఇంటెన్షన్ అర్థమై. నీకు అన్నీ తెలుసు అని మరొకసారి అలిగినట్లుగా అంటుంది లక్కీ తన మాటకి నవ్వుకుంటూ. ఇప్పుడు ఏంటి నీ గొడవ అనగానే, ఏముంది, నా లగేజ్ ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి తెచ్చుకుంటా, మీ రూమ్లోనే ఉంటా అంటుంది పాయింట్లోకి వస్తూ లక్కీ. అప్పుడేనా నీ చదువు అని శౌర్య అనగానే, అబ్బ చదువుదేముంది బావా, చదువుతానులే, మన రూమ్స్కి ఇంత డిస్టెన్స్ ఉంటేనే భయపడిపోతాను మీకు, అలాంటిది ఒకే రూమ్లో ఉంటే మీకు భయపడి నేను చదవనంటే, పైగా అప్పుడప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచి చదువుకున్నాను బావా అని మీకు చాలాసార్లు అబద్ధం కూడా చెప్పాను అంటూ ఫీల్ అవుతూనే, ఇక పైన నేను మీ రూమ్లో ఉంటే అలాంటి అబద్ధాలు కూడా చెప్పలేను అంటుంది లక్కీ శౌర్యాన్ని హగ్ చేసుకుని గారాబం చేస్తూ. శౌర్య ప్రేమగా ఆమె ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ఇప్పుడు ఏంటి అని అడిగాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను ఇలా చీర కట్టుకొని అంటుంది లక్కీ. సో నీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేదు అంతే కదా అనగానే, అంది గారంగా లక్కీ. వెంటనే లక్కీ పెదాలని అందుకున్నాడు శౌర్య. ఇక ఆమె రెండు చేతులు అతని మెడని చుట్టేసి అలాగే ఉండిపోయింది. కాసేపు వాళ్ళిద్దరూ ఈ లోకాన్ని మర్చిపోయి ఒకరి కౌగిట్లో ఒకరు కరిగిపోయారు. చాలాసేపటికి లక్కీకి ఊపిరి అందని టైంలో వదిలేశాడు నెమ్మది. ఆ తర్వాత ఆమె కళ్ళు, నుదురు, చెంపలపై, మెడపై ముద్దులు పెడుతూ మధ్య మధ్యలో ఆమె పెదాలను తడుపుతూ అలా చాలాసేపు వాళ్ళ లోకంలో వాళ్ళు ఉండిపోయారు. ఇంకెవరూ దొరకలేదా మీకు? ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో పడ్డారు అన్నాడు కోపంగా రామకృష్ణ. ప్లీజ్ డాడ్, మీరు కోప్పడకండి. ఇది అనుకోకుండా జరిగింది. నేను అమ్మాయిని ఇష్టపడ్డప్పుడు తను శౌర్య మరదలని నాకు తెలీదు. ఆ తర్వాత తెలిసినాకని నేను సైలెంట్గా ఉన్నాను. ఎందుకంటే మన మధ్య ఎప్పుడు అనిక విషయమే రన్ అవుతూ ఉండేది. మీరు ఒప్పుకోరని కూడా నాకు తెలుసు డాడ్. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఇలా వచ్చింది కాబట్టి నేను మీ ఒపీనియన్ అడుగుతున్నా. మీరు నో అంటే కూడా నేను లైట్ తీసుకుంటాను. మీరు చెప్పిన మాట నేను ఎప్పుడు వినలేదని, ఇప్పుడు నేను వినకుంటే కూడా మీ ఇద్దరు పిల్లలు మీ పెంపకంలో పెరిగి కూడా మిమ్మల్ని ఎదిరించిన వాళ్ళం అవుతాం. నా వల్ల నా తండ్రి ఎప్పుడూ తలదించుకోకూడదు. అది పార్టీ ఆఫీస్లో అయినా మన ఇంట్లో అయినా. నేను వెళ్ళి కారు తీస్తాను అంటూ సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు రోషన్. అప్పటికి నేను రెడీగానే ఉన్నాను అంటూ వచ్చింది రజని. రామకృష్ణ మాత్రం రోషన్ వెళ్తున్న వైపే చూస్తూ ఉండడంతో ఏమైందండి వాణ్ణి చూస్తున్నారు అని అడిగింది డౌట్గా. ఏం లేదు, ఆలోచిస్తున్నాను. ఇంతకీ స్వీటీ ఎక్కడా అని అడిగాడు సీరియస్గా రామకృష్ణ. తను రాదంట, మనల్ని వెళ్ళమంటుంది అంటుంది రజని. అదేంటి, ఇదివరకు అయితే చెప్ప పెట్టకుండా పరుగు తీసేది వాళ్ళింటికి, ఇప్పుడు ఏమైందంట, రమ్మను అన్నాడు సీరియస్గా రామకృష్ణ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.